ఈ రోజుల్లో రోడ్లు ఖరాబ్ ఉంటే ఏం యాక్సిడెంట్స్ కావు. బండ్లు వెళ్ళవచ్చు. రోడ్లు ఎంత మంచిగా ఉంటే అంత పెద్ద, అంత ఎక్కువ యాక్సిడెంట్, అంత పెద్ద యాక్సిడెంట్.
ఆ దేశంలో ఉన్నటువంటి రోడ్లు మంచి మంచిగా ఉంటాయి కదా, పోయి మొత్తం తవ్వురు ఇక అందరు కలిసి. ఆ గొయ్యిలు మొత్తం తవ్వి ఎక్కడికక్కడ పెట్టి గుంతలు తవ్వితే సో ఇక ప్రమాదాలు జరగవు. సార్ చెప్పినటువంటి లాజిక్ ప్రకారం మొత్తం అదే పని చేయండి. ఇక కొన్ని కొన్ని ప్లేసెస్లో ఆల్మోస్ట్ ఇక దేశంలో ఉన్నటువంటి చాలా రోడ్లు కూడా అదే పరిస్థితి, గుంతలు గొయ్యిలు ఇవే ఉంటాయి. కానీ ఎక్కడైతే ఇంకా ఆయనతో మంచిగా ఉంటాయో ఆ మంచుకున్న రోడ్ల దగ్గరికి పోయి ఒక పార, ఆ గడ్డ పారలు తీసుకుపోయి తవ్వి మంచిగా గుంతలు చేయరు. చేస్తే ఇక ప్రమాదాలు అనేవి జరగవు. ఏం మాట్లాడుతున్నారు సార్ అసలు? ఏం మాట్లాడుతున్నారు అసలు? దీన్ని ప్రజలు ఎలా తీసుకోవాలి? ఎలా తీసుకుంటారు? మీరు చెప్పిన ఇంటెన్షన్ ఒక కామన్ మ్యాన్ చెప్పిందంటే అది వేరు. ఒక జాతీయ పార్టీలో ఉండి ఎంపీగా కొనసాగుతున్నారు, మీరంటే చాలా గౌరవం ఉంటుంది చాలా మంది కూడా. మీరు ఇలా మాట్లాడడం అనేది అసలు ఎట్టి పరిస్థితుల్లో ఇది హాస్యాస్పదంగా అనిపిస్తుంది.